మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిల్ హాల్ నందు 79వ సచివాలయ పరిధిలో వచ్చిన ఇంజనీరింగ్ వర్క్స్పై సమీక్షా సమావేశాన్ని శనివారం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా మాజీ డిప్యూటీ సీఎం, ఏలూరు శాసనసభ్యులు ఆళ్ల కాళీకృష్ణ శ్రీనివాస్, నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు, డిప్యూటీ మేయర్లు, municipal commissioner, additional commissioner, deputy commissioner, engineering section SE, ME, డిఈలు, ఏఈలు హాజరయ్యారు. ఈ సమావేశానికి సంక్రాంతి వెంకటకృష్ణ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ల నాని మాట్లాడుతూ నగరంలో జరుగుతున్న అభివృద్ధి పనులను నిర్ణీత సమయంలోగా పూర్తి చేయాలని, నాణ్యతతో పాటు పనులను వేగవంతంగా చేయడంలో అధికారులు ప్రత్యేక శ్రద్ధ వహించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఇడా chairperson Boddani Srinivas, AMC chairman Nersu Chiranjeevulu, ఇడా వైస్ చైర్మన్ చంద్రశేఖర్, డిప్యూటీ మేయర్లు గుడిదేశి శ్రీనివాసరావు, నూకపయ్య సుధీర్ బాబు తదితరులు పాల్గొన్నారు.
సెకండ్ ఫేజ్లో 15 కోట్లు
రిజల్యూషన్ స్టేట్
ప్రపోజల్స్ పెండింగ్లో ఉన్నాయి, చేస్తూ ఉన్నాం. అవి కూడా మనం ఫేజ్ 1లో 271 వర్క్స్
15 కోట్ల 80 లక్షలు ఈరోజే. అర్థమైందా? ఇప్పుడు మేము వదిలేసి సరే ఏదో జరుగుతూ ఉందిలే పరిస్థితి.
2-3 రోజుల్లో మీకు కలెక్టర్ తీసుకోవడం, ఎట్టి పరిస్థితుల్లో కూడా అప్రూవల్ తీసుకోవాలి, కలెక్టర్ దగ్గర పోవాలి. మండే మార్నింగ్ కల్లా.
ఫేజ్ 2 ప్రపోజల్ శాంక్షన్ వచ్చిన తర్వాత మంగళవారం నుంచి శంకుస్థాపన స్టార్ట్ చేస్తాం. మీరే బాధ్యత. ఏమిటి శాంక్షన్ అయినాయో ఇప్పుడు చేసే వర్క్లకి బిల్స్ అన్ని అప్లోడ్ చేస్తున్నారు కరెక్ట్గా
చేస్తాం. అయిపోయింది సార్, ఆల్రెడీ వచ్చిన అమౌంట్ మొత్తం అయిపోయింది సార్. 10 కోట్లు, 5 కోట్లు కదా, 10 కోట్లు, ఇది 5 కోట్లు అని మిగిలిన అమౌంట్ వేయలేదు మనం.
ఎంత?
5 కోట్లు మొత్తం ఇచ్చాం. 4 కోట్ల 80 అంటే 5 కోట్లు ఇచ్చాం మనం. కొన్ని 15, 5 ఇచ్చాం అట్లా ఆలోచించుకుంటాం. 10 ఇస్తే 7 కోట్లు ఇవ్వాలి.
మరి మీరేమైనా కట్ చేశారు?
లేక
ఇది 40 లక్షలు కాకుండా
జీజీఎంపీ
అంటే చాలా మంది
ఎంత గ్రౌండ్ అయింది?
మూడు కలిపే 10 కోట్ల రూపాయలు.
నేను అడిగిన క్వశ్చన్స్ రైట్.
4.84.
అది ఒకటి 10 lakhs pipe line
అది అయిపోయింది sir. Sampuram pump house 1.2 crores sir.
1.2 underground drainage సంబంధించి పైప్ లైన్ రిక్వైర్మెంట్ చాలా వచ్చింది కదా.
ఎక్కడైనా పాడైన లైన్లే వేసాం సార్.
ఇప్పుడు మనకి వన్ టౌన్లో వన్ టౌన్ పంపు ఇచ్చారండి మనకి.
అదే వన్ టౌన్లో దగ్గర దగ్గర 10 కిలోమీటర్ల దాకా డమ్మీ అయిపోయింది. కన్సల్టెంట్ కూడా సర్వే చేశారు సార్. అది ఈ 10 కోట్లకి కంప్లీట్ దాంట్లో పెట్టాం. ప్లస్ దీనికి ఎస్టీపీ కూడా పెట్టాం సార్, 115 కోట్లు.
అంటే ఎగ్జిస్టింగ్ ఉన్నది ఎక్కడన్నా రిపేర్ చేస్తాను మన వాళ్ళు కొన్ని పూర్తి.
3.5 వరకు ఎప్పుడు కంప్లీట్ అవుతుంది 100%?
జనవరి మంత్ ఎండింగ్ అవుతుంది సార్.
రెండు తెస్తే 1.5 కోటి అయిపోద్ది కదా.
అవును.
అవి రెండు బిగించాలంటే 30 ల్యాక్స్ రూపీస్ పెండింగ్ ఉంది.
అవును.
సంకం పంప్ హౌస్లో 30 ల్యాక్స్ చేసేస్తే ఈ 1.7 దానికి 2 కోట్లు అయిపోద్ది.
అవును. అవును.
ఆల్మోస్ట్ పని అయిపోద్ది కదా. రేపు రేపు అంటా ఉన్నాం. ఎలక్ట్రిక్ రెడీగా ఉంది చెప్తున్నా. ఎలక్ట్రిక్
పేమెంట్
పేమెంట్ రాదు. మరి ఎలా అవుతుంది? ఎలా అవుతుందని చెప్పావు ఇప్పుడు?
వేరే
నెల రోజుల్లో, నెల రోజుల గ్యారంటీ ఎక్కడి నుంచి వచ్చింది నీకు?
అంటే మన పని
ఈ కమిషనర్ గారు బాగా ఎట్టా ఎలా చెప్తున్నాడు?
అదే జీజీ అది ఇప్పుడు.
ఏంటి రెస్పాన్సిబిలిటీ ఏంటి? నీ దగ్గరికి వస్తాను నేను నెక్స్ట్ మంత్ 23rd. Commissioner month 1 month మించి నేను టైం ఇవ్వలేను, ఎందుకంటే మళ్ళీ నువ్వు వెర్షనేస్ తప్పితే ముందే నాకు ఉండాలి. 1 మంత్లో నువ్వు ఆ వర్క్ కంప్లీట్ చేయకపోతే నువ్వు ఏమి రెస్పాన్సిబిలిటీ పడుతున్నటువంటి విషయం ఫస్ట్. ఎందుకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నేను మ్యాన్ హోల్స్లో వచ్చి వాటర్ వచ్చేసి అది ఇళ్లల్లో కూడా పోయేటువంటి పరిస్థితి. నేను మ్యాక్సిమం 2 ఇయర్స్ టైం ఇచ్చాను. ఆ గ్రాంట్ ఇచ్చే కోవిడ్ టైంలో రివ్యూ చేసినప్పుడు ఇచ్చిన గ్రాంట్ అది. అక్కడంతా కూడా ఆ మ్యాన్ హోల్స్ నుంచి ఆ వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంటే ఒక సొల్యూషన్, టెంపరీ సొల్యూషన్ ఏం చేసాం? లేకపోవటం వల్ల, ఆ సంప్ సరిగ్గా లేకపోవటం వల్ల అని చెప్పి అనుకున్నాం కదా టెంపరీగా.